ప్రభుత్వ నిధులు ప్రియుడి ఖాతాలోకి. ఆమె కేవలం ఒక కాంట్రాక్ట్, ఒక లేడీ కాంట్రాక్టు ఉద్యోగి మాత్రమే. అక్కడ ఏమీ లేదు, తన చేతిలో ఒక బాధ్యత ప్రభుత్వం అప్పచెప్తే దగ్గర దగ్గర ఒక కోటి ఐదు లక్షల పైన డబ్బులన్నీ కూడా తన ప్రియుడి ఖాతాలోకి వచ్చినట్టు వచ్చినట్టుగా డబ్బులన్నీ కూడా ప్రభుత్వ సొమ్మునంతా కూడా పంపించడం జరిగింది. అడిగే అడిగే నాదుడు లేదు, పరిస్థితి ఏంది చెప్పే నాదుడు లేదు. ఏదైతే ఏంది, అక్కడికి ఒక అధికారికి రానే వచ్చిండు, పర్యాటక శాఖ అధికారికి. వచ్చినప్పుడు ఆయన ఏమి అడిగాడంటే ఒకటే అడిగాడు, ఆ శాలరీ రిజిస్టర్లు, తర్వాత మంత్లీ అకౌంట్స్ బుక్స్ తీసుకురండి, దాన్ని వెరిఫికేషన్ చేయాలి, ప్రతి రికార్డు నా దగ్గరికి రావాలని చెప్పాడు. చెప్పినప్పుడు అసలు విషయం అంతా కూడా బయటపడ్డది. భారీ ఎత్తున స్కామ్ అనేది జరిగిపోయింది, జరగాల్సిన జరిగింది. మొత్తానికైతే ఉన్నది పోయింది. ఉన్న ఉద్యోగం అవుట్సోర్సింగ్ ఉద్యోగం అంటేనే ఏదో తాత్కాలిక ఉద్యోగం, అది ఆ ఉద్యోగం పోయింది, కేసు అయింది. అలాగే మళ్ళా ఉద్యోగం నుంచి కూడా సస్పెండ్ కూడా అయిపోయింది. మళ్ళీ తల్లిదండ్రులను పిలిపించి కూడా సమగ్రంగా విచారణ చేసి కూడా మరి మీ అమ్మాయి ఆ ఖాతాలో వేసిన ప్రతి డబ్బును కూడా అది ప్రభుత్వందే, ప్రభుత్వానికి చెల్లించాలి అని చెప్పడం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకసారి మేము సమగ్రంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ టూరి టూరిజం శాఖలో రూపాయలు ఒకటి పాయింట్ ఐదు కోట్లు దారి మళ్లింపు, అవుట్సోర్సింగ్ ఉద్యోగిని చేతివాటం, ఇదంతా చేసింది కూడా ఒక లేడీ. అర్థమైందా? రైట్. పర్యాటక శాఖలో భారీగా నిధులు మళ్లింపు జరిగింది. జూనియర్ అకౌంటెంట్గా పనిచేస్తున్న శృతి అనే అవుట్సోర్సింగ్ ఉద్యోగిని ఏకంగా రూపాయలు ఒకటి పాయింట్ ఐదు కోట్లు తన ప్రియుడి బ్యాంక్ అకౌంట్లోకి మళ్లించడం మళ్లించినట్లు తెలిసింది. దీంతో సదరు ఉద్యోగి ఉద్యోగిని పైన కేసు నమోదు చేయడంతో పాటు డబ్బులు రికవరీ రికవరీకి ఎండి వల్లూరు క్రాంతి ఆదేశాలు జారీ చేశారు. నాలుగేండ్ల కిందట టూరిజం శాఖలో కన్సల్టెంట్గా చేరిన శృతి ఆ తర్వాత అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్ మేడ్లో జూనియర్ అకౌంటెంట్గా బాధ్యతలు చేపట్టింది. సిబ్బంది కార్మికులు సిబ్బంది కార్మికులు ఆర్టీజీఎస్ ద్వారా వేతనాలు వేతనాలు పంపించే నిధులు నిర్వర్తించేది. ఈ చెల్లింపులు అకౌంట్స్ అకౌంట్స్కు ఏజీఎంలు పర్యవేక్షించాల్సి ఇంచాల్సిందిగా ఉన్న వారు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఆమె ఇదే అదునుగా భావించి నిధులు కాజేయడం మొదలుపెట్టింది. ఇది మెయిన్ ముఖ్యమైన పాయింట్. వాళ్ళు కొద్దిగా నిర్లక్ష్యం చూపించారు. ఈమె పని ఏంటంటే కార్మికుల యొక్క ఆర్టీజీ మన ఎస్ ద్వారా వేతనాలు పంపించడం. ఆమె వేతనాలు అంటే వాళ్ళ యొక్క వేతనాలన్నీ కూడా పంపించే విధి. కార్మికులు చేసిన తర్వాత ఈ చెల్లింపులను అకౌంట్స్ ఏజీఎంలు పర్యవేక్షించాల్సి ఉన్న వారి నిర్లక్ష్యంగా వాళ్ళు పర్యవేక్షణ చేయలే, యాక్చువల్గా వాళ్ళే ఇవ్వాలి. ఈ నిర్లక్ష్యం వివరించడంతో ఆమె ఏం చేసింది, ఆ అమౌంట్స్ లోపల కొంత కొద్దిగా అమౌంట్ను తన ఖాతాలో వేసుకోవడం చేసేసింది.
మొత్తాన్ని అదనంగా జోడించి దారి మళ్లింపు చేసింది. ఇరవై ఏడు నెలల్లో ఏకంగా దగ్గర దగ్గర ఇరవై ఏడు నెలల వరకు కూడా ఏం పట్టించుకోలే ఆ అధికారులు. ఇరవై ఏడు నెలలు కూడా మంచిగానే ఒక కోటి రూపాయల పైనే దగ్గర దగ్గర కోటి యాభై లక్షల దాకా డబ్బులు మంచిగానే పక్కకు పెట్టుకుంది. కోట్లు పక్కదారి పట్టించింది. ఇందులో రూపాయలు ఎనభై లక్షలు ఒకే బ్యాంక్ అకౌంట్లోకి దగ్గర దగ్గర ఎనభై అంటే ఒకటే అకౌంట్స్లోకి ఎనభై లక్షలు పంపించుకుందట. ఆన్లైన్లో వేతనాలు చెల్లించేటప్పుడు ఒక ఉద్యోగి పేరును అదనంగా చేర్చి నిధులు డ్రా చేసింది. ఇంకా ఇంకేం చేసింది తల్లి, ఇంకా పెద్ద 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 పని చేసింది. ఏం చేసింది? ఆన్లైన్లో వేతనాలు చెల్లించేటప్పుడు ఒక ఉద్యోగిని పేరును అదనంగా చేర్చింది. ఆ రిజిస్టర్లో కానీ ఆ కంప్యూటర్ సిస్టంలో ఒక పేరును అదనంగా చేసి ఆ జీతం కూడా ఆమె బ్యాంకులో వేసుకుందట. నాలుగు వేర్వేరు బ్యాంక్ అకౌంట్లు ఉన్న ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఈడీ ఏడాది వారీగా లెక్కలు పరిశీలించడంతో ఈ భాగోతం బయటపడింది. ఈడీ గారు వచ్చి ఈ లెక్కలన్నీ పరిశీలిస్తే మొత్తం కూడా అసలు విషయం అనేది బయటపడ్డది. ఆ సొమ్మును ఆమె ప్రియుడి ఖాతాలో జమ చేసినట్టు తెలిసింది. అకౌంట్స్ ఏజీఎంల నిర్లక్ష్యం కూడా ఇందుకు కారణం కావడంతో వారిని సస్పెండ్ చేశారు. శృతిపై కేసు నమోదు చేసి ఆమెను ఉద్యోగం నుంచి తొలగించి ఆమె తల్లిదండ్రులను ఆఫీసుకు పిలిపించి విచారించినట్లు తెలిసింది. దారి మళ్లించిన రూపాయలు ఒకటి పాయింట్ ఐదు కోట్ల నిధులు రికవరీ చేయాలని ఎండి వల్లూరు క్రాంతి ఆదేశించారు. కాగా పర్యాటక శాఖలో ప్రభుత్వం అవుట్సోర్స్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించిన డ్యూటీ చార్ట్ సరిగ్గా లేదు. ఎవరేం చేస్తున్నారో తెలియని పరిస్థితి. ఉద్యోగులు ప్రతి మూడేళ్లకు ఒకసారి విభాగాలు మారుస్తుండాలి. కానీ అలా చేయకపోవడంతో ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని సమాచారం. అంతేకాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పర్యాటక శాఖలో అనేక అవకతవకలు జరిగాయనే ఆరోపణలు ఉన్నాయి. గతంలో పర్యాటక శాఖ కార్యాలయంలో అగ్నిమాపక ప్రమాదం చోటు చేసుకోవడంపై అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. కాగా ప్రభుత్వం స్పందించి క్షేత్రస్థాయిలో విచారిస్తే గతంలో జరిగిన అక్రమాలు, నిధులు దారి మళ్లింపు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని పలువురు పేర్కొంటున్నారు. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఎండి వల్లూరు క్రాంతి గారు ఏం చేశారంటే ఆ రికార్డులన్నిటి కూడా పరిశీలించి చేస్తే ఈ శృతి యొక్క అసలు విషయం అనేది బయటకు రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ టూరిజం శాఖలోనట ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలకి వాళ్ళ బాధ్యతలు కూడా మార్చాలట. అంటే ఒక రెండు సంవత్సరాలు ఒక విభాగంలో ఉన్న వాళ్ళని ఇంకో విభాగానికి పంపించాలి, ఆ విభాగం వాళ్ళని ఇంకో విభాగానికి పంపించాలట. ఇట్లా ఆ వ్యవహారం కూడా జరగట్లేదట, ఆ నిర్లక్ష్యం కూడా జరిగిపోయిందట. జరిగిన నష్టం జరిగిపోయింది. మొత్తానికైతే మొత్తానికైతే ఆ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి మాత్రం శృతి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తల్లిదండ్రులను కూడా పిలిపించిర్రు. పిలిపించి మీ అమ్మాయి అయితే మరి ప్రభుత్వ సొమ్మును ఎంతైతే తీసుకుందో అదంతా రికవరీ చేయాలని కూడా చెప్పడం కూడా జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు ఉద్యోగాలు దొరకడమే ఈ రోజులలో గగనం.
మనం అనుకుంటాం మనం ఎక్కడ సేఫ్గా డబ్బు సంపాదించుకుంటాం, డబ్బు ఎవరికైనా అవసరమే, అవసరం లేనిది ఎవరికి ఉన్నది? బిచ్చగాని కూడా భవతి భిక్షాం దేహ అంటేనే రూపాయి వస్తుంది. కానీ ఈ విధంగా జస్ట్ ఎవరు ఎవరితోని మనకేమవుతుందిలే, మనకేం కాదులే చేసుకుంటూ పోతే మంచి ఉద్యోగం ఉన్న కాడికి ఏదో అవుట్ సోర్సింగ్ ఉద్యోగం చేసుకున్న కాలానికి నెల నెలకు జీతం వస్తుంది, హాయిగా బతకొచ్చు, ప్రశాంతంగా జీవితం గడపచ్చు. ఇప్పుడు జరిగింది ఏంది? ఉద్యోగం బాయే, డబ్బును రికవరీ చేయాలి. నువ్వు ఎంత డబ్బు తీసుకున్నావు ఆ సొమ్మును డబ్బు ప్రభుత్వానికి ఇవ్వాలి, ఇవ్వకపోతే తీసుకపోతే నీ మీద కేసు వేస్తారు. ఆ కేసు కోసం నువ్వు దాదాపు నెలలు సంవత్సరాలు మొత్తం కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి యువత. రైట్.